కాంగ్రెస్ ప్రభుత్వం ఆడంబరంగా నిర్వహించిన రైతు పండుగ కార్యక్రమం యావత్ తెలంగాణ రైతాంగాన్ని ఉసూరుమనిపించిందని మాజీ మంత్రి హరీష్ రావు ఆక్షేపించారు. రైతులందరికీ రుణమాఫీ, రైతు భరోసా మొత్తం ప్రకటిస్తారనుకుంటే మరోసారి మొండి చేయి చూపారని, కౌలు రైతులు, ఉపాధి కూలీలకు రైతు బంధుకు అతీగతి లేదని విమర్శించారు. రైతు పండుగ పేరుతో సీఎం రేవంత్ రెడ్డి రైతులను మాయమాటలతో మరోసారి మోసం చేశారన్న ఆయన, కేసీఆర్ ప్రారంభించిన రైతు బీమా పథకాన్ని కూడా కాంగ్రెస్ పేటెంటే అని చెప్పుకోవడం సిగ్గుచేటని అన్నారు. కాంగ్రెస్ కట్టిన ప్రాజెక్టుల వల్లే కోటి యాభై మూడు లక్షల టన్నుల వరి పండిందని గొప్పలు చెప్పుకున్నారని మండిపడ్డారు. సీఎం చెప్పిన ప్రాజెక్టులన్నీ అప్పటికీ ఉండగా రెండు వేల పద్నాలుగులో అరవై ఎనిమిది లక్షల టన్నుల వరి మాత్రమే ఎందుకు పండిందని ప్రశ్నించారు. రెండు వేల ఇరవై నాలుగు నాటికి కోటి అరవై ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నుల వరి ఉత్పత్తి ఎలా సాధ్యమైందని అడిగారు. కేసీఆర్ కు గజ్వేల్లో వెయ్యి ఎకరాల ఫామ్ హౌస్ ఉన్నట్లు నిరూపిస్తారా అని ప్రశ్నించారు. నిరూపించకుంటే సీఎం పదవికి రాజీనామా చేస్తారా అని సవాల్ చేశారు. అసెంబ్లీ సమయం కోసమే తాము ఎదురు చూస్తున్నామని, మైకులు కట్ చేయకుండా సమయం కేటాయిస్తారా అని అడిగారు. ఏడాది పాలన అసలు రంగును అసెంబ్లీలో బయటపెట్టేందుకు సిద్ధంగా ఉన్నామని హరీష్ రావు తెలిపారు.